Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము పదిహేడో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు, రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ మూడు వందలు, ఈరోజు రెండు వందల ఎనభై రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ ఈరోజు టమోటా ధర మూడు వందలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, టమోటా ధరలు కలకడ మార్కెట్లో ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.